సరే, ఈరోజు మనం భారత చరిత్రలో ఒక అద్భుతమైన యోధుడి కథ గురించి మాట్లాడుకుందాం. మన దగ్గరున్న ఆధార కథనం ప్రకారం ఈ వీరుడి కథను కావాలనే చరిత్ర పుటల నుంచి మాయం చేశారట. ఒక యోధుడు ఏకంగా 400 ఏళ్లపాటు విదేశీ దండయాత్రలను అడ్డుకున్నాడు. మరి అంతటి గొప్ప వీరుడి పేరు మన చరిత్ర పుస్తకాల్లో ఎందుకు కనిపించదు? అసలు ఈ ప్రశ్నతోనే మన మూల కథనం మొదలవుతుంది. సరే, ముందుగా మొదటి భాగంలోకి వెళ్దాం. ఈ మూలకథనం అసలు ఏం చెప్తోంది? ఒక గొప్ప వీరుడిని చరిత్ర నుంచి ఉద్దేశపూర్వకంగా ఎలా తొలగించారు అనేదాని గురించే ఇప్పుడు చూద్దాం. ఇంతటి అరివీర భయంకరుడైన యోధుడి చరిత్ర వింటుంటేనే ఒళ్ళు గగురుపాటుకు లోనవుతుంది కదా? కాని చరిత్ర పుటల్లో ఆయన ప్రస్తావన దొరకకపోగా కనీసం ఆయన చిత్రపటం కూడా మనకు దొరకదు. ఈ చారిత్రక అన్యాయం పట్ల మన మూలకథనం తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఇది నిజంగా బాధాకరమైన విషయమే. ఇక్కడ చూస్తే విషయం ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. మన స్కూల్ పుస్తకాల్లో ఘోరీ, గజనీ, బాబర్, అక్బర్ లాంటి దండయాత్రికుల గురించి పేజీలకు పేజీలుంటాయి. కాని వాళ్లని ఎదిరించిన బప్పారావల్లాంటి అసలైన వీరుడిని మాత్రం పూర్తిగా పక్కన పెట్టేశారు. మరి ఈ తొలగింపు వెనుక ఎవరున్నారు? దీనికి కారణం భారతదేశపు మొదటి విద్యాశాఖ మంత్రి, అలాగే కమ్యూనిస్ట్ చరిత్రకారుల కుట్రే అని ఈ మూలం నేరుగా ఆరోపిస్తోంది. సరే, ఇంతకీ ఎవరీ బప్పారావెల్? ఆయన కథేంటి? ఈ కథనం ప్రకారం ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం. ఆయన అసలు పేరు కార్ల్ భోజ్. కాని ఆయన సాధించిన అసాధారణ విజయాల తర్వాత ప్రజలు ఆయన్ని బప్పా రావల్ అని పిలవడం మొదలుపెట్టారు. అంటే ఆ పేరులోనే ఆయన పరాక్రమమేంతో తెలిసిపోతోంది. ఈ ఆధార కథనం ప్రకారం ఆయన క్రీస్తు శకం 713లో రాజస్థాన్లో జన్మించారు. శ్రీరాముని వంశస్థుడని, చిత్తోర్లోని సిసోదియా మేవాడ్ రాజవంశాన్ని స్థాపించారని చెబుతారు. ఆయన శివుని పరమభక్తుడు. ఎంతలా అంటే తాను కేవలం ఒక సేవకుడిని మాత్రమేనని, ఏక్లింజీ దేవుని తరపున రాజ్యాన్ని పాలిస్తున్నానని బలంగా నమ్మేవారు. ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పదో చూడండి. ఇప్పుడు ఆయన జీవితంలో అత్యంత కీలకమైన ఘట్టానికి వద్దాం. అదే సింధ్పై జరిగిన అరబుల దండయాత్రను ఎదుర్కోవడం. మహమ్మద్ బిన్ ఖాసిం సింధ్పై చేసిన దండయాత్ర గురించి ఈ కథనం వివరిస్తోంది. ఆ దండయాత్రలో ఊళ్లకు ఊళ్ళు నాశనమయ్యాయి, బలవంతపు మత మార్పుడులు జరిగాయి. అంటే ఇది కేవలం ఒక సైనిక దాడి కాదు, స్థానిక సంస్కృతి మీద, ధర్మం మీద జరిగిన పెద్ద దాడి అని ఈ మూలకథనం నొక్కి చెబుతోంది.
మహమ్మద్ బిన్ కాసిం నాయకత్వంలో వచ్చిన ఆ సైన్యం పరిమాణం ఎంతనుకుంటున్నారు? ఏకంగా 1,00,000 మంది. ఆ కాలంలో అదొక భారీ, క్రూరమైన సైన్యం. మరి 1,00,000 మంది సైన్యాన్ని ఎలా ఎదుర్కొన్నారు? బప్పారావల్ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న రాజ్యాలన్నింటినీ ఏకం చేశారు. ఆయన సైన్యం సంఖ్యాపరంగా చిన్నదే కావచ్చు, కాని తమ భూమి కోసం, ధర్మం కోసం ప్రాణాలర్పించడానికైనా సిద్ధంగా ఉన్న సైనికులు వాళ్ళు.
ఫలితమేమైందంటే ఒక అద్భుతమైన విజయం. బప్పారావల్ సైన్యం ఖాసిం సైన్యాన్ని కేవలం ఓడించడమే కాదు, నేటి బలూచిస్తాన్ వరకు తరిమి తరిమి కొట్టింది. ఇది కేవలం రక్షణ కాదు, సంపూర్ణ ఆధిపత్యమన్నమాట.
అయితే కథ ఇక్కడతో ఆగిపోలేదు. బప్పారావల్ యుద్ధాన్ని శత్రువుల గడ్డపైకే తీసుకెళ్లారని ఈ మూలం చెప్తోంది.
ఆయన యుద్ధనీతి చాలా స్పష్టంగా ఉండేది. శత్రువును వాడి సొంత గడ్డపైనే ఎదుర్కోవాలి. ఇదే ఆయన సిద్ధాంతం.
ఈ కథనం ప్రకారం ఆయన విజయాలు భారతదేశ సరిహద్దులు దాటిపోయాయి. ఆఫ్ఘనిస్తాన్లోని గజనీ, కాందహార్, ఇంకా ఖురాసాన్, ఇస్ఫహాన్, ఇరాన్ వరకు ఇలా విస్తారమైన భూభాగాలను జయించారని చెబుతారు.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే, నేటి పాకిస్తాన్లోని రావల్పిండి నగరానికి ఆ పేరెలా వచ్చిందో తెలుసా? ఈ దండయాత్రల సమయంలో బప్పారావల్ అక్కడ ఏర్పాటు చేసిన ఒక సైనిక స్థావరం పేరుమీదే ఆ నగరానికి ఆ పేరొచ్చిందని ఈ మూలం బలంగా చెప్తోంది.
సరే, ఇప్పుడు ఆయన కథ చివరి దశకు వద్దాం. అసలు ఆయన వారసత్వం చుట్టూ ఉన్న ఈ వివాదమేంటి, ఆ రహస్యమేంటో చూద్దాం. ఆధారం ప్రకారం ఆయన జీవితాన్ని చూస్తే క్రీస్తుశకం 713లో కాళ్ భోజ్గా జన్మించారు. 35 సంవత్సరాల పాటు మేవాడ్ రాజ్యాన్ని పాలించారు. ఆ తర్వాత అంతా వదిలేసి శివుడికి అంకితమైన సన్యాసిగా మారారు. చివరికి 97 ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఎంతటి సంఘటనాత్మకమైన జీవితం గదా!
ఆయన ప్రభావం ఎంత గొప్పదంటే, మన మూలం ప్రకారం ఆయన తర్వాత ఏకంగా 400 సంవత్సరాల పాటు భారతదేశంపై విదేశీ దండయాత్రలు జరగలేదట. ఆయన కేవలం యోధుడే కాదు, ఆవు మరియు సూర్యుడి చిత్రాలతో బంగారు నాణేలను ప్రవేశపెట్టిన పాలకుడు కూడా. ఆయనకు ఓడిపోయిన ముస్లిం రాజుల 36 మంది కుమార్తెలతో సహా 100 మంది భార్యలు ఉండేవారని, ఆయన సమాధి నాగ్డాలో ఉందని కూడా చెబుతారు.
మళ్ళీ మనం మొదలుపెట్టిన దగ్గరకే వచ్చాం. ఇంతటి గొప్ప చరిత్ర మన పాఠ్యపుస్తకాల్లో ఎందుకు లేదు? ఈ ప్రశ్నతోనే ముగిద్దాం. అసలు చరిత్రను ఎవరు రాస్తున్నారు? ఎవరు తిరిగి రాస్తున్నారు? బప్పారావల్లాంటి వీరుల కథలు మనకు ఎందుకు తెలియకుండా పోతున్నాయి?